ఇక భూమి కోపంగా అక్కడి నుండి అపూర్వ దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. శరత్చంద్ర మంచి నిద్రలో ఉంటాడు. అంతలో భూమి అలా చైర్లో కూర్చుని దీర్ఘంగా శోభచంద్ర ఫోటోని చూస్తూ ఉంటే అదే సమయానికి ఆ సౌండ్ విన్న శరత్చంద్ర కళ్ళు తెరిచి చూస్తాడు. కళ్ళు తెరవగానే భూమిని చూసి షాక్ అయిపోతాడు. ఎవరు? నేను శోభాచంద్రని అని విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏంటి శోభ, నువ్వా? అవును నేనే. నువ్వు నా బిడ్డను కాపాడుకోవడానికి నేను మళ్ళీ వచ్చాను. మన బిడ్డ ఆ రోజే నీతో పాటు కాలిపోయింది కదా, మన బిడ్డ లేదు శోభ, నా బిడ్డ బ్రతికే ఉంది, నేను చనిపోయాను, నాతో పాటు నా బిడ్డ కూడా చనిపోయిందని నువ్వనుకున్నావు, కానీ నేను నా బిడ్డను బ్రతికించుకున్నాను. నా బిడ్డ చావలేదు, బ్రతికే ఉంది, ఈ ఇంట్లోనే ఉంది, నీ కళ్ళ ఎదుటన నీ కనుసైగలోనే ఉంది అని విధంగా చెప్పగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నా ఎదురుగా అంటే అంటే భూమినా అని విధంగా అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. అంటే భూమి మన కూతురు శోభ? అవును, భూమి మన కూతురు. తన పుట్టుక తెలుసుకోవడానికి ఎన్నో రకాలుగా బాధను అనుభవిస్తుంది, కానీ మన కూతురు భూమి అని విధంగా అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక అంతలో గాలి బాగా వీస్తూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర అటుగా తిరిగి చూసేసరికి అంతలో చైర్లో భూమి కనిపించదు. శోభ, శోభ ఎక్కడున్నావు శోభ అని విధంగా అంటూ చుట్టుప్రక్కల అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎక్కడ కూడా శోభ కనిపించదు. ఇదంతా నా కలన, నా భ్రమన? నిజంగానే శోభ చెప్పినట్టుగా నా కూతురు బ్రతికే ఉందా, భూమి నేనా అని మనసులో అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ నెమ్మదిగా కళ్ళు తెర కళ్ళు తెరవబోతూ ఉంటుంది. అంతలో మీరా చూసి వదినా వదినా ఏమైంది, అన్నయ్య అన్నయ్య అని పిలవగానే ఏమైందమ్మా అని అంటూ శరత్చంద్ర పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి అపూర్వ అలా శోభచంద్ర ఫోటో క్రింద పడి ఉండడాన్ని చూసి షాక్ అయిపోతాడు. అపూర్వ ఏమైంది, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, ఏం జరిగింది అపూర్వ? అది అమ్మో ఇప్పుడు నేను ఏమైందో చెప్తే ఇక అంతే సంగతి. అంటే నిన్ను నరకం చూపిస్తుందంటే శోభను చంపింది నువ్వేనా అని బావ నన్ను నిధి నిలదీస్తే అప్పుడు నేను ఏమని సమాధానం చెప్తాను? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఏం లేదండి, వాటర్ కని వచ్చాను, అంతలో కళ్ళు తిరిగి క్రింద పడిపోయాను అకస్మాత్తుగా, అంతే బావా, మరేం లేదు అని అనగానే, సరే వదిన, రా వదిన, నువ్వు ముందులో కూర్చో, వాటర్ తాగు అని ఏంటో వెంటనే మీరా అలా వాటర్ని తాగిపిస్తూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు కానీ బావకు అసలు విషయం చెప్తే అనుమానం వచ్చేది. అంతలో శరత్చంద్ర అలా వెళ్తూ ఉంటే, బావా ఏంటపూర్వ, మనం గుడికి వెళ్తే బాగుంటుంది కదా బావా, ఈరోజు వెళ్దామా? సరే అపూర్వ వెళ్దాం, గుడికి వెళ్ళి ఎలాగైనా అయ్యగారి చేత కంకణం కట్టించుకోవాలి అని మనసులో అపూర్వ అనుకుంటూ వెంటనే గుడికి బయలుదేరుతారు. ఇక మరోవైపు భూమి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి తైతక్క, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు? అవును, నా వాళ్ళని నాకు చూపించినందుకు, నా వాళ్ళెవరో నాకు తెలిసినందుకు దేవుడికి thanks చెప్పుకోవాలి కదా, అందుకే దేవుడి దగ్గరికి వెళ్తున్నాను అనే విధంగా చెప్పగానే అలానే చూస్తూ ఉంటారు. సరే అమ్మా వెళ్ళిరా అని శారద కూడా అంటూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్ర అపూర్వ గుడికి బయలుదేరతారు. ఇక గుడికి వెళ్ళగానే జానకి, రఘురాం, రామలక్ష్మిలను చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. శరత్చంద్ర గారు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. అవును రఘురాం గారు, మీ గురించి విన్నాను, కానీ ఎప్పుడు మిమ్మల్ని కలవాలని ప్ర అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూనే ఉంది. కానీ ఈరోజు దేవుడు ఈ రకంగా మనల్ని కలిపినందుకు చాలా సంతోషంగా ఉంది అని శరత్చంద్ర అంటూ ఉంటారు. ఎలా ఉన్నారు జానకి గారు అని అపూర్వ అంటూ ఉంటే బాగున్నాను అనే విధంగా అంటూ ఉంటుంది. అదే సమయానికి నాన్న నేను ప్రదక్షిణలు వే చేసి వస్తాను అని అంటూ రామలక్ష్మి వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అంతలో భూమి గుడికి వస్తుంది. అక్కడే వినాయకుడు ఉంటాడు. ఆ వినాయకుడిని చూస్తూ ఇలా మొరపెట్టుకుంటూ ఉంటుంది. తండ్రి గణేష, నా వాళ్ళు ఎవరో నాకు చూపించావు. అంతలో రామలక్ష్మి ఆ మాటలను వింటూ ఉంటుంది. కానీ మా అమ్మ శోభాచంద్ర మంటల్లో కాలి చనిపోయింది. నేనే ఆయన కూతుర్నని మా నాన్నకి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. నా కూతురే అని అమ్మ కూడా చెప్పేది కూడా ఇప్పుడు దూరంగా అందరాని దూరానికి వెళ్ళిపోయింది. నేనే కూతుర్నన్న విషయం నాన్నకి ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు అని ఈ విధంగా దేవునికి మొరపెట్టుకుంటూ ఉంటే, అంటే శోభచంద్ర గారి కూతురా, ఈ విషయం వెంటనే ఇందాక మాట్లాడిన ఆ పెద్ద మనిషికి చెప్పాలి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. నాన్న నాన్న ఏమైందమ్మా, ఏం జరిగింది?
శోభచంద్ర గారు, మా అమ్మ మంటల్లో కాలి చనిపోయారు, నేనే వాళ్ళ కూతుర్నని చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము. అసలు నాన్నకు నా గురించి ఎలా తెలుస్తుందో, నేనే కూతుర్నన్న విషయం ఎవరు చెప్తారు అని దేవుడికి మొరపెట్టుకుంటుంది నాన్న. నేను ఇందాకే విన్నాను. అవునా, పదండి శరత్చంద్ర గారు, ఎవరో అమ్మాయిని చూద్దాం అని అంటూ వెంటనే అక్కడికి వెళ్ళి చూసేసరికి భూమిని రామలక్ష్మి చూయించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అమ్మ నువ్వు నా కూతురివా? అవును నాన్న, నేనే మీ కూతుర్ని. ఆ రోజు అమ్మ మంటల్లో కాలి చనిపోయింది, కానీ నన్ను చనిపోకుండా నేను ఎలాగైనా బ్రతకాలని నన్ను బొమ్మలో పెట్టి పడేసింది నాన్న అని విధంగా భూమి చెప్పగానే వెంటనే గుండెలకు హద్దుకుంటాడు శరత్చంద్ర. అపూర్వ షాక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కూతురుగా ప్రకటిస్తే ఈ ఇంటి వారసురాలైపోతుంది, ఆస్తి మొత్తం దీనికే సొంతమవుతుంది, ఇక నాకు చిల్లి రూపాయి కూడా రాదు. అలా జరగకుండా ఉండాలంటే దీన్ని నేను ఏదో ఒకటి చెయ్యాలి అని మనసులో అపూర్వ అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇన్నాళ్ళు నేనే నీ కన్న తండ్రినన్న విషయాన్ని మనసులో ఉంచుకొని బయటికి ఎందుకు చెప్పలేకపోయావో? నాన్న, నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు నాన్న, అందుకే నాన్న చెప్పలేకపోయాను. అసలు నీకు నేనే తండ్రినన్న విషయం నీకెలా తెలిసింది అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా భూమి చెప్పగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు.